రాష్ట్రంలోని ప్రతి వ్యవసాయ పంపుసెట్ స్థానంలో సోలార్ పంపుసెట్ అందించి ఆదాయం అందించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. గత ప్రభుత్వ హయాంలో పోడు భూములు పోరు భూములుగా మారితే ఇప్పుడు గిరిజనులకు హక్కులు కల్పించి ఆత్మగౌరవంతో బతికేలా చేశామన్నారు. అక్రమ సంపాదనతో సోషల్ మీడియాలో చేసే విష ప్రచారాన్ని పట్టించుకోనున్న సీఎం పదహారు నెలల్లో ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలకు తెలుసని వ్యాఖ్యానించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ఇందిరా సౌర గిరిజల వికాసం పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో పైలాన్ను ఆవిష్కరించారు. నలభై తొమ్మిది మంది రైతుల భూముల్లో ఏర్పాటు చేసిన సోలార్ పంపుసెట్లను స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. అనంతరం లబ్ధి పొందిన మహిళా గిరిజన రైతులతో ముఖాముఖిగా మాట్లాడారు. మాచారంలోనే కాదు, అచ్చంపేట నియోజకవర్గంలోని ప్రతి విద్యుత్ పంపుసెట్టు స్థానంలో సోలార్ పంపుసెట్టు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వంద రోజుల్లో ఈ పనుల్ని పూర్తి చేసి అచ్చంపేటను దేశానికి ఆదర్శంగా నిలపాలన్నారు. అనంతరం మాచారంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేవంత్ పాల్గొన్నారు. పది అంశాలతో కూడిన నల్లమల్ల డిక్లరేషన్ను ఆవిష్కరించారు. తండాలు, గూడేల్లోని ఆదివాసులందరికీ ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాల్లో నల్లమల్ల డిక్లరేషన్లో భాగంగా సోలార్ పంపుసెట్లు ఇచ్చి ఆత్మగౌరవంతో బతికేలా చేస్తామని హామీ ఇచ్చారు.
ఇరవై తొమ్మిది మంది గిరిజన కుటుంబాలు నలభై ఐదు ఎకరాలలో ఆనాడు ఈ భూముల్లో వాళ్ళు దున్నుకుంటే ఈ పోడు భూములు పోరు భూములుగా మారినాయి. ఆనాడు ఈ పోరు భూముల్లో పోరాటం చేసిన గిరిజనులను బేడీలు వేసి జైలుకు పంపించిన చరిత్ర గత ప్రభుత్వానికి అయితే, ఈనాడు అదే భూముల్లో సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టి వాళ్లకు మంచి తోటలు పెట్టి మంచి పంటలు పండే ఫలాలను ఇచ్చే భూములుగా మార్చి ఈ రోజు ఆ గిరిజనులు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఇందిరా సౌర గిరి జల విధానాన్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది.
పదహారు నెలల పాలనలో వివిధ రంగాల్లో తెలంగాణ మొదటి స్థానంలో ఉందని ఏకంగా కేంద్ర ప్రభుత్వమే ప్రకటించిందని సీఎం గుర్తు చేశారు. పాలమూరోళ్ళంటే మట్టి పని, తట్టపని, పారపనికే కాదు, పరిపాలనలోనూ నెంబర్ వన్ అని నిరూపించామన్నారు.
కేంద్ర ప్రభుత్వమే ప్రకటించింది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువులను నియంత్రించి పేదలకు అందుబాటులో తీసుకొచ్చింది నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. కేంద్రంలో మన ప్రభుత్వం లేదు, పరాయి పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉన్నా మనల్ని అభినందించక తప్పలేదు. శాంతి భద్రతలకు సంబంధించి దేశం మొత్తం అన్ని రాష్ట్రాలలో పోటీ పెడితే శాంతి భద్రతలు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత మెరుగ్గా ఉన్నాయి. నెంబర్ వన్ శాంతి భద్రతలను కాపాడిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించాల్సి వచ్చింది. నిరుద్యోగ సమస్యని నిర్మూలించడంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ అని కేంద్ర ప్రభుత్వమే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వమే ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ రాష్ట్రం అత్యధికంగా తన పన్నులను వసూలు చేసింది అని అంటే తెలంగాణ రాష్ట్రమే సొంతంగా పన్నుల సేకరణలో నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఇవాళ ప్రకటించింది. ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా నెంబర్ వన్గా తీర్చిదిద్దుతామని ఈ పదహారు పదిహేడు నెలల్లో మనం నిరూపించినాం. కానీ ఇది సరిపోదు, ఇంకా ముందుకు వెళ్ళాలి. ప్రతి రైతుకు సోలారు పంపు సెట్టు ఇచ్చి విద్యుత్ అవసరం లేకుండా స్వయంగా ఆదాయాన్ని పెంచుకోవడానికి అచ్చంపేటను ఏ విధంగా ఆదర్శంగా తీర్చిదిద్దాలనుకుంటున్నామో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రణాళికలు చెయ్యాలి.
కాంగ్రెస్ ప్రభుత్వ పథకం ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసని, వాళ్లే గుండెల్లో పెట్టుకుని ప్రభుత్వాన్ని కాపాడుకుంటారని సీఎం వ్యాఖ్యానించారు.
కొంతమంది కుట్రలు చేయొచ్చు, కుతంత్రాలు చేయొచ్చు, వాళ్లకున్న అక్రమ సంపాదనతో సోషల్ మీడియాలో మన మీద దుమ్మెత్తి పోయొచ్చు. కానీ నిజం అనేది తెలుస్తుంది. ఆ నిజం ఎట్లా తెలుస్తుంది అంటే సన్న బియ్యంతో బుక్కెడు బుక్కెడు బువ్వ కడుపులోకి పోయినప్పుడు ఆ ఆడబిడ్డకు తెలుస్తుంది, వాళ్ళ పిల్లలకు బుక్కెడు బువ్వ పెట్టినప్పుడు, ఇంటి ఆయనకు పెట్టినప్పుడు ఇది ఇందిరమ్మ రాజ్యంలో మా రేవంత్ అన్న ఇచ్చిండు సన్న బియ్యం అని చెప్పి ఆ ఆడబిడ్డలకు తెలుస్తుంది. ఇవాళ అరవై వేల మంది నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు వచ్చి ప్రతి నెల జీతం కోసం సంతకం పెట్టినప్పుడు ఈ ఉద్యోగం మా రేవంత్ అన్న ఇచ్చిండు, ఆయన వచ్చినాకనే మాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి అతను గుర్తు చేసుకుంటాడు. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో, రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు నలభై శాతం డైట్ ఛార్జెస్ పెంచడమే కాదు, ఆడబిడ్డలకు రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినాం కదా, ప్రతి నెల అవి పొందినప్పుడు ఆ బిడ్డలు గుర్తు చేసుకుంటారు. ఇదే కాదు, రైతు రుణమాఫీ ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు, ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు మంది రైతులు పాసు పుస్తకం చూసినప్పుడల్లా మా సోదరుడు రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయల వరకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిండని మా రైతులు గుర్తు చేసుకుంటారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే యాభై లక్షల కుటుంబాలు ఇవాళ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటును ఈ రోజు పొందుతున్నాయి. మూడు కోట్ల పది లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్య లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరూ గుర్తు చేసుకున్నప్పుడు ఆ సన్నాసులు సోషల్ మీడియాలో చేసే తప్పుడు ప్రచారం నాకు ఒక లెక్కన అని చెప్పి ఈ రోజు మీ అందరి ముందర నేను చెప్పదలుచుకున్నా.
స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు లింకేజీ కింద నూట పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల చెక్కును ముఖ్యమంత్రి అందజేశారు.